నంద్యాల పట్టణంలో సాయిబాబాగుడి పక్కన లలిత డ్రెసెస్ ను ప్రారంభించిన షాప్ ఓనర్ లోకేష్.
మధు అని కార్పెంటర్ వాడు బంగారు పని చేసేది, బంగారం గంటల వెళ్ళ వాడే చేసేది. బాగా స్టాండర్డ్ ఉండాలని చెప్పేసి బాగా. డిక్కీలో వస్తే క్యాన్ కన్నా వస్తుంది.
ఫోన్ చేయలేదు, బండి లేదు. ఇక్కడ బండి లేదు అనుకుంటా.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు మా శ్రేయోభిలాషులకు దసరా పండుగ శుభాకాంక్షలు. మా యొక్క నూతన షాపు ప్రారంభోత్సవం సందర్భంగా లలిత డ్రెస్సెస్ వారి షాపులో సరసమైన ధరలకు tops, leggings, chunnis, partywear dresses అతి తక్కువ ధరకు, సరసమైన ధరలకు లభించును.
నంద్యాల ప్రాంత ప్రజలకు శుభవార్త. మా అన్న లోకేష్ ఈరోజు లలిత డ్రెస్సెస్ ప్రారంభించడం జరిగింది. సాయిబాబా గుడి దగ్గర. అందరూ ఈ షాపును వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.